మహమ్మద్ ఆజం అలీ, సో గ్రేటర్ హైదరాబాద్ కి ఎవరైతే సెక్రటరీ ఉన్నారో బీఆర్ఎస్ పార్టీ నుంచి, తను ఉన్నారు ఇక్కడ. ఈయన అడిగి తెలుసుకుందాం. బేసిక్ గా ఈ రోజు కేటీఆర్ గారి రోడ్ షో ఎక్కడ ఎక్కడి నుంచి మొదలవుతుంది, ఎక్కడ ఎండ్ అవుతుంది, ఇంకా వేరే విషయాలు కూడా, అంటే ఎలక్షన్స్ ఏదైతే ఉంది కదా, ఎలక్షన్ దాన్ని బట్టి కూడా మనం కనుక్కుందాం. వెంకటగిరిలో ఏమవుతుంది, ఏం సినిమా చూపిస్తారు పిల్ల ఆ, ప్రజలకి?
గిరి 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 కేసీఆర్ పక్కా. ఈసారి హండ్రెడ్ పర్సెంట్ వెంకటగిరి నుంచి hundred percent B R S going to win from Jubilee Hills and this is the starting point I can say. ఎందుకు అంటే ఈరోజు ప్రజలు చూసుకుంటే ఎవరైనా ఎక్కడైనా మాట్లాడితే ఈసారి తప్పకుండా కార్ అంటున్నారు.
తప్పకుండా. లాస్ట్ టైం నేమో కార్నేమో ఉల్టా తిప్పిర్రు, లాస్ట్ టైం ని ఉల్టా తిప్పిర్రు, హస్తం లేచింది. ఈసారి కార్ని మళ్ళీ ఉల్టా, మళ్ళీ యాజ్ యూజువల్ పొజిషన్ తీసుకొని వచ్చేసి మళ్ళీ గెలిపిస్తారని చెప్పేసి మీరు అంటున్నారా?
See, I tell you one thing, కారుకు ఉల్టా తిప్పిన ఎవరు? జనాలు కదా. ఎందుకు? మోసంతో కదా. మోసం ఇచ్చిన ఎవరు? రేవంత్ రెడ్డి కదా. ఒక తుల బంగారం ఇస్తాం అని అమ్మాయితో ఓటు తీసుకున్నారు, స్కూటీ ఇస్తా అని ఆడపిల్లలతో ఓటు తీసుకున్నారు, పేద పేదవాడికి ఫోర్ థౌసండ్ పెన్షన్ ఇస్తామని ఓటు తీసుకున్నారు. మళ్ళా ఈ రోజు చేతి ఎట్లా పోయి ఇట్లా అయింది. తప్పకుండా ఈ కారు కాన్స్టిట్యున్సీ ఉంది, ఈ సార్ కూడా తప్పకుండా సునీత మేడం గెలుస్తారు.
అంటే చెయ్యి వణుకుతుంది అంటుర్రా?
చేయి కనిపించట్లేదు ఎక్కడైనా చూసుకుంటే, only car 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 steering చూపిస్తున్నారు అందరూ.
ఏ కా- మరి చెయ్యి ఎక్కడ పోతుంది?
చేయి పోతుంది మళ్ళా చేయి దగ్గర, ఎవరు చేయి ఇచ్చినా ఆయనకి దగ్గర పోతుంది చేయి.
సరే, ఇవాళ ఇక్కడ కేటీఆర్ గారు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతారు, ఇవాళ ఏం చేస్తారు, ఆయన అజెండా ఏంది?
See, it's very simple. K C R గారు, కేటీఆర్ గారు ఒకే మాట అంటున్నారు since two years though. See, this is what you say, it's a constitution and apart from that it's people's right to vote. ఇంతకు ముందు బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ ఆల్రెడీ ఎమ్మెల్యే ఉంది కాబట్టి డ్యూ టు సమ్ రీజన్స్ కానీ మన మాగంటి సార్ లేదు మన మధ్యలో, అందుకే ఇప్పుడు సునీత మేడం కు కాంటెస్ట్ చేపిస్తున్నారు. మన అజెండా సింపులే. టూ ఇయర్స్ లో కాంగ్రెస్ ఏం చేయలేదు, ఒట్టి హామీ ఇచ్చినా, సిక్స్ గ్యారంటీస్ ఇచ్చినా, four twenty. See, I tell you one thing, మీకు మీరు హైదరాబాదీ కదా, చార్ సో బీస్ కిస్కో బోల్తే?
अपन हैदराबाद में चार सौ बीस जो अपने धोखा देता उसे चार सौ बीस.
चार सौ बीस वादे कौन करे?
अभी बोलो कौन करे? सुनाना चाह रहे हैं। नहीं नहीं नहीं, जा जाके मीडिया वाले के मुंह से क्या, आप ही बोलो।
तो चार सौ बीस करने वाले కాంగ్రెస్ వాళ్ళే. సో పబ్లిక్ is realising ఒక త- పెద్ద తప్పు జరిగింది, ఓన్లీ ఓటు కోసం ఫేక్ మాట చేసుకొని ఈరోజు ఓటు తీసుకున్నారు. తప్పకుండా ఈ ఎలక్షన్ కాబట్టి నెక్స్ట్ ఎన్ని ఎలక్షన్స్ మీరు చూసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ గులాబీ జెండా ఉంటారు.
అంటే కంపల్సరీగా మీరు అందరూ కలిసి జూబ్లీ జిలేబీ తిందామంటారు.
హండ్రెడ్ పర్సెంట్ మీకు కూడా తినిపిస్తా సార్.